కానున్నాయి. ఆలోగా మనం ఆ ఆత్మని అంతం చేయాలి.
దానికి ఏం చేయాలి?
ఈ రోజు సూర్యుడు అస్తమయం కాబోయే సమయంలో అక్కడ దీపం వెలిగిస్తాం. పంచభూతాలలో మధ్యభూతమైన ఈ దీపశక్తే ఆ దుష్ట శక్తిని అంతం చేయగలదు. సరిగ్గా ఆ సమయానికి ఈశ్వరాత్మను ఇక్కడికి రప్పించాలి.
అది వీలుపడుతుందా స్వామీజీ?
అందుకొక దారుంది.
అల్లుడు గారు, మీరు చెప్పేది నేను నమ్మలేకపోతున్నాను.
నిజంగా ఈ బంగ్లాలో ఒక దయ్యం ఉంది.
అయితే ఇన్ని రోజులు షాలు చెప్పింది నిజమేనా?
నిజమే.
ఇతను కూడా సేటు దగ్గర అప్పు తీసుకున్నట్టున్నాడు. అందుకే అంతఃపురంలో దెయ్యముందని భయపెట్టి దీన్ని నమ్మాలని ప్లాన్ చేశాడు.
ఆ ఈ కహానీలు దెయ్యాలను చూసి భయపడే వాళ్ళకి చెప్పు. ఈ అభిషేక్ దెయ్యాలను ఎక్స్పోర్ట్ చేసినాడు.
ఒకవేళ సందేహంగా ఉంటే టెస్ట్ పెట్టండి.
టెస్ట్ పెట్టడానికి టెస్ట్ ట్యూబ్ కూడా ఉంచుకున్నది. రారా రే రారా అంటున్నానా? ఏంటి బాబా ఒంటరిగా ఆడుకుంటున్నావు?
తను ఉంది అంకుల్.
ఇది వాళ్ళ బాబు కంటే ఎక్కువగా భయపెడుతోంది. తనని ఈ అంకుల్కి సెకండ్ ఇవ్వమంటావా? రే సెకండ్ ఎవరా? రే ఎవరా భయం లేదా? ఎవరా? నేనున్నాను కదా, ధైర్యం ఎవరా? రైట్, మేనర్స్ లేదు. హలో అంటూ చెయ్యవరా?
హలో. ఏంటి బాస్, చెయ్యి మాత్రమే వచ్చింది?
దానికి నీ మీద ప్రేమ పొంగింది అనుకుంటా. ఎముకలు కూడా దయ్యం, మంచి కాంబినేషన్. ఎక్కడ సెట్ అయిపో.
దెయ్యం మేడం, నేను చూడటానికి పెద్ద మనిషిలా కనబడతాను, గుడులో చంటి పిల్లాన్ని. దయచేసి నన్ను వదిలేయండి ప్లీజ్.
అయ్యయ్యో, చెయ్యమంటే చెయ్యి మాత్రమే ఇచ్చింది. తల కాళ్ళు ఒళ్ళు ఎక్కడ దాచిందో తెలియట్లేదే.
ఇంట్లో ఉన్న ఆత్మని కొండ మీద ఉన్న గుడికి రప్పించగలిగితే దాన్ని వెతుక్కుంటూ రాఘవ ఒంట్లో ఉన్న వాళ్ళ అమ్మ ఈశ్వరి తప్పకుండా వస్తుంది.
మరి ఇంకెందుకు ఆలోచన, త్వరగా కానివ్వండి.
అదంత సులభం కాదు. ఇరవై రెండేళ్లుగా ఇక్కడే ఉన్నందువల్ల ఈ అంతఃపురంలో దాన్ని అదుపు చేయడం చాలా కష్టం. కొంచెం ప్రయత్నించి దాన్ని ఇంటి బయటికి తీసుకొస్తే ఆ ఆత్మని కట్టిపడేయడానికి స్వామీజీ రెడీగా ఉన్నారు. అందుకు మీరంతా హెల్ప్ చేయాలి.
సరే, కానీ మేమేం చెయ్యాలి?
ఇప్పుడు మనం షాలు ద్వారానే బయటికి రప్పించాలి.
జ్యోతి, నువ్వు కారులో వెయిట్ చేయి, నేను వస్తాను.
అల్లుడు గారు, అల్లుడు గారు, మీరెక్కడికి వెళ్తున్నారు?
ఏం లేదు, పూజకు కావాల్సింది ఒక బ్రహ్మచారి రక్తం, అది వెతకడం.
అల్లుడు గారు చెప్పింది పూర్తిగా విన్నావా? ఆయనకి బ్రహ్మచారి రక్తం కావాలట.
రక్తాన్ని తీసుకోండి బాబు.
అంటే ఈ పదిహేనేళ్లలో ఒక్కసారి కూడా.
త్వరగా తీసుకుని వదిలిపెట్టండి అబ్బా.
మనం కాపురం చేయకుండా ఉండడం ఎంత మంచిదేంటో చూసారా?
మేడం, లైఫ్ లాంగ్ మీరు ఇలాగే ఉంటే ఎవరింట్లోకి దెయ్యం జ్వరబడినా అందరికీ అన్నగారి రక్తం యూస్ అవుతుంది కదా.
నేనేమైనా బ్లడ్ బ్యాంకరా?
సరే, మీరంతా కలిసి ఆత్మని బయటికి రప్పించండి. ఒక్కో నిమిషం చాలా ముఖ్యం. వస్తాను.
తోడుగా అందరూ నాతో పాటు రండి.
బాస్, ఈ కొంపలో దెయ్యం ఉందని తేలిపోయిందిగా, మరెందుకు ఈ కొంపలో ఉండడం? వాళ్ళు ఎలా పోతే మనకేంటి, రండి వెళ్ళిపోదాం.
ఇలా కబుర్లు చెప్పి నన్ను బయటకు పంపించి ఆ పది కిలోల బంగారం నువ్వు దొబ్బేద్దావనా? ఎంగిల్తో మొహం జరిపేస్తా, పదరా.
స్వామి, లోపలంతా అనుకున్నట్టే జరుగుతోంది. మీరు రెడీయా?
పియానో వాయించడం తెలిసిన పిల్లదయ్యం మనల్ని పాడే సంపుద్ది.
షాలు బంగారం, మాకు బోర్ కొడుతుందమ్మా, అందరూ కలిసి ఆడుకుందామా?
ఒకసారి నీ ఫ్రెండ్ని అడగవా?
ఓకే అంది.
అమ్మా, నీ కూతుర్ని కొంచెం నార్మల్ గా మాట్లాడమని చెప్ప, బాగా భయం వేస్తుంది.
ఏం ఆట ఆడుకుందామేంటి?
అందరం రమ్మి ఆడదామా?
డిక్కు కొడితే డిక్కీని కరుస్తుంది, నీకు అది కూడా లేదు.
రింగా రింగా రోసెస్ ఆడుకుందామా?
కరెక్ట్, చెయ్యి పట్టుకుని రౌండ్ తిరుగుతూ బయటకు పోవచ్చు.
సూపర్, పదండి అయితే వెళ్ళి ఆడుకుందాం.
రండి.
నేను ఇక్కడున్నాను.
అయ్యో రండి.
ఏంటి అభిషేక్, చెయ్యి నాకిచ్చి బాడీని దూరంగా ఉంచావు?
సెంటర్ లో ఒక డెడ్ బాడీ దాక్కుంది, కళ్ళు పెట్టి చూడండి సార్.
ఫస్ట్ టైం నా బాడీని దెయ్యం టచ్ చేసింది.
నీ పెళ్ళం తప్ప అందరూ నీ బాడీని టచ్ చేస్తున్నారు కదా.
అది మోసెస్ కాదు, పోసెస్.
పిచ్చిదానా, కరెక్ట్ గా పాడితే దెయ్యం వదిలిపెడుతుందా ఏంటి? నోరు మూసుకొని పాడు.
చిన్నతనంలో ఆడుకోవలసిన ఆటని కన్యతనంలో ఆడుకుంటుంది.
రండి రండి, అందరూ బయటికి రండి.
లాగరా, వదలొద్దు.
దాన్ని త్వరగా లాగి బయట పాడేయండి.
రేయ్, గడ్డి పరక నీటి పడినట్టు ఈజీగా చెప్తున్నావు.
ఏమండి, ఒక లాగు లాగండి, అది వచ్చేస్తుంది.
ఆలోగా నాకు వచ్చేసేలా ఉంది.
ఒసేయ్, ఒట్టి చేత ఏంటి పిల్ల చేష్టలు? ఆడదయ్యాలని చూస్తున్నాను, లేదంటే చెయ్యేసి చీమలు కాస్తాను. రేయ్, నువ్వెప్పుడు ఇంత వెయిట్ అయ్యావు?
బాస్, మీదకి దెయ్యం పడుకుని పోయింది అనుకుంటా.
అయ్యో, పడుకున్నది దెయ్యం కాదరా నేను.
ఇలాగే ఇంకాసేపు మీదే ఉంటే ఈడు మోహం నా వీపుకు టాటూలు అంటుకుపోద్ది. ఏయ్, ఛీ, లేమ్మా.
దెయ్యానికి కోపం వచ్చింది. చాలు, పరిగెత్తుకుంటూ వచ్చేయ్. అది మనల్ని ఏమైనా
ఏదో ములగ చెట్టుని పీక అవతల పారేసింది.
అది మొలగ చెట్టు కాదబ్బా, మర్రి చెట్టు.
రాఘవ!
జ్యోతి!
చేతులు జోడించి వేడుకుంటున్నా, నాకు సాయం చెయ్యి. ఇంకో రెండు నిమిషాల్లో నా ఆత్మ అంతమవుతుంది. అంతకంటే ముందు నేను జమీందారుని ఒకే ఒక్క ప్రశ్న అడగాలి. ఆయన్ని ఇక్కడికి పిలుచుకురండి. నేను అనుకున్నదేది జరగలేదు. ఇష్టపడ్డ వారితో జీవించలేకపోయాను. కన్న బిడ్డని కూడా కాపాడలేకపోయాను. చనిపోయిన తర్వాత కూడా నేను తలుచుకున్నదేదీ జరగలేదు. చివరికి మిగిలింది ఒకే ఒక్క ఆశ. ఆయన్ని ఇక్కడికి రమ్మనండి. నేను అడగాల్సిన ప్రశ్న ఉంది.
అయ్యా, మీరు బయటికి రాకూడదు.
వదలండి నన్ను, వదలండి, వదలమని చెప్తుంటే వదలండి. ఇంత జరిగాక ఏంటి? ఏం అడగాలి? ఏం అడగాలో అడగవే.
జ్యోతి ప్రజ్వలనకు ముందు మిమ్మల్ని బయటకు రావద్దని చెప్పానుగా, ఎందుకు వచ్చారు?
స్వామి, దాన్ని మంత్రతాడితో కట్టేశారు కదా, అది ఇంకేం చేయగలదు? అడగవే, అడుగు. ఏం అడగాలి? అడగవే.